నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Kommineni Srinivas Rao గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా ఏపీ విషయానికి వస్తే ఏపీలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు దాదాపుగా 2000 కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఇటు అధికార పక్షం ఆరోపిస్తున్న పరిస్థితి. లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన పార్లమెంట్లో కూడా దీని మీద మాట్లాడినారు. ఆ తర్వాత ఆయన అమిత్ షాను కలిసినారు దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది? నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందంటారా? ఢిల్లీ తరహాలో ఇక్కడ కూడా ఏమైనా లిక్కర్ స్కామ్?
ఇది కేవలం ఏదో కక్ష సాధింపుతోటి చేసినట్లుంది తప్ప 18,000 కోట్ల నష్టం వచ్చింది ఏదో కాకి లెక్కలు తయారు చేసి ఏదో రకంగా జగన్ గారిని బదనాం చేయాలనే ఉద్దేశంతో చేసినట్టుంది తప్ప దానికి ఏం ఆధారాలు పాడు ఉన్నట్లేవు.
అవునవును
ఎందుకంటే ఆధారాలు ఉన్నట్లయితే ఈ పాటికి సిఐడి కేసు పెట్టి ఏదో గందరగోళం చేసి ఉండేవాళ్ళు కదా. ఆధారాలు దొరక్క బదనాం చేయడం కోసం లేదా ఈడీని ప్రయోగించి ఏదన్నా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం. అంటే ఇప్పుడు కేంద్రంలో కూటమిలో భాగస్వామిగా ఉంది కాబట్టి తెలుగుదేశం ఆయన దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపిస్తుంది తప్ప చిత్తశుద్ధితో చేసినట్లుగా నాకు అనిపించదు. పైగా తెలుగుదేశం ఎవరిని ప్రయోగించింది? లావు శ్రీకృష్ణదేవరాయని. ఆయన ఎవరు? అంతకుముందు వైసీపీ ఎంపీ. సో అంటే ఆయన ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళతోటే ప్రయోగం చేస్తూ ఉంది. ఇప్పుడు అసలు సమస్య ఎక్కడా? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరున్నారు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. ఆయనకి ఎట్లా ఇచ్చింది టీడీపీ టికెట్? ఆ విషయం మీద సమాధానం చెప్పమనండి. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన కొడుకు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కొడుకుని అరెస్ట్ కూడా చేసినట్టున్నారు కదా, అరెస్ట్ చేయటం ఇవన్నీ జరిగినాయి కదా.
అవును, అప్రూవల్ కూడా అయినాడు.
మరి అటువంటిప్పుడు ఆయనకి ఎట్లా ఇచ్చారు? అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చంద్రబాబు కూడా భాగస్వామి ఉందని ఒప్పుకోవాలి అప్పుడు. ఇట్లా కాదు, ఇక్కడ సమస్య ఏమిటంటే జగన్ గారికి పాపులారిటీ బాగా పెరుగుతూ ఉంది. ఇదేంటి ఆయన చెప్పినట్టు చేస్తే మనం ఓడిచ్చామే అనే బాధ పేద మధ్యతరగతి వర్గాల్లో ఉంది. వీళ్ళు ఇచ్చే సూపర్ 6 హామీలకి నమ్మి మోసపోయామే అనేటువంటి ఆందోళన ఉంది. సో అందుకని జగన్ గారిని ఏదో రకంగా క్రెడిబిలిటీ దెబ్బకొట్టడం కోసం ఈనాడు, ఆంధ్రజ్యోతి పచ్చి అబద్ధాలు రాసే మీడియా ఉంది కదా, ప్రచారం చేస్తాయి కదా, వాటిని అడ్డం పెట్టుకుని ఇట్లాంటి కథ నడుపుతున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే జగన్ గారు చేసింది ఏంటి? ప్రభుత్వ దుకాణాలు మొత్తం ప్రైవేట్ తీసేసి ప్రభుత్వం పెట్టారు. ఆ ప్రభుత్వం పెట్టిన తర్వాత వచ్చిన ఆదాయాన్ని అవన్నీ కూడా ఎప్పటికప్పుడు లెక్కలు చెప్తూనే ఉన్నారు. అదేం రహస్యం కాదు. దాంట్లో ఇన్ని వేల కోట్ల అవకతవకలు జరిగే అవకాశం ఉందంటే అది ఆధారం ఉంటే పలానా ఆధారం ఈ పాటికి చెప్పుండేవాళ్ళు కదా ఏపీలో. దీనికి కారణం ఏంటంటే గతంలో చంద్రబాబు గారి మీద మద్యం కేసు కూడా పెట్టినట్లున్నారు. సో దానికి ప్రతిగా ఇప్పుడు చేస్తున్నారు. చంద్రబాబు గారు ఏంటి, ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి రకరకాల ఆరోపణలకు గురయ్యారు. ఇక్కడ అసలు గవర్నమెంటే తీసుకుంటున్నప్పుడు ఇంకా గవర్నమెంట్ వ్యాపారం జరుగుతున్నప్పుడు ఆరోపణ ఏమిటి? డిస్టిలరీలు అవన్నీ కూడా చంద్రబాబు గారి టైంలో ఉన్న డిస్టిలరీలే అని వీళ్ళు వివరణతో సహా ఇస్తున్నారు. ఆయన అసెంబ్లీలో కూడా చెప్పారు జగన్ గారు. మరి అలాంటప్పుడు నిర్దిష్టమైన ఆధారం ఇవన్నీ ఎందుకండి? చంద్రబాబు గారి పిఎస్ మీద సిబిటిడి అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వీళ్ళు దాడి చేసి 2000 కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని అఫీషియల్గా అనౌన్స్ చేశారు కదా, దాని గురించి చెప్పమనండి. ఇంతవరకు వివరణ ఇచ్చారా? ఈడీ కేంద్రాన్ని మేనేజ్ చేసుకుని అది అక్కడితోటి అయిపోయేటట్టు చేశారు. చంద్రబాబు గారికి ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ వచ్చిందని అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి కదా, దాని మీద వివరణ ఇచ్చారా? అదేమి జరగల. సో ఇవన్నీ తర్వాత హెరిటేజ్ సంబంధించి దేనికో ఒక తృణమూల్ కాంగ్రెస్ సభ్యుడు ఒక ఆయన పార్లమెంట్లోనే చంద్రబాబు గారి మీద ఆరోపణ చేశారు. సో చివరికి మరి దానికి ఏమి ఎప్పుడు రిప్లై ఇవ్వలేదు కదా. చంద్రబాబు గారి స్టైల్ ఎట్లా ఉంటుందంటే తన మీద ఏం ఆరోపణ వచ్చినా పట్టించుకోకుండా కామ్గా తన పని తను చేసుకుంటా ఎదుటి వాళ్ళ మీద మాత్రం బురద జల్లుతూ ఉంటారు. సో ఈ బురద జల్లే క్రమంలో ఇప్పుడు చంద్రబాబు గారు లక్ష్యం ప్రకారం జగన్ గారిని, మిథున్ రెడ్డి గారిని ఇంకెవరెవరినో టార్గెట్ చేయాలని చూస్తున్నట్లుగా ఉంది. ఒకవేళ నిజంగా జరుగుంటే ఈ పాటికి ఆధారాలతో సహా పెట్టుండేవాళ్ళు. వాసుదేవరెడ్డి గారిని ఇంకెవరినో పట్టుకుని హింసించటం, వాళ్ళతో ఎవరెవరి పేర్లు చెప్పించడం, ఇవన్నీ ఎందుకు చేస్తారు? సో వీటిని బట్టే అది దాంట్లో నమ్మదగిన పరిస్థితి లేదని నాకు అనిపిస్తుంది.